హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏ తండ్రి పడని కష్టం, తన తండ్రి గురించి ఏ బిడ్డకు తెలియని నిజం ఈ మూవీలో మీరు చూడబోతున్నారు. ఒక తండ్రి తన బిడ్డ కోసం ఎక్కడి వరకైనా వెళ్తాడు, తన ప్రాణాన్ని సైతం పణంగా పెడతాడు. కానీ తన బిడ్డను తన కళ్ల ముందు తన చేతుల్లోనే పోగొట్టుకునే పరిస్థితి వస్తే, తాను ప్రేమించిన మనిషి తన చేతుల్లోనే జారిపోతుంది అంటే ఆ తండ్రికి కలిగిన బాధ ఎలా ఉంటుంది? ఎన్నో అబద్ధాలతో, అంతులేని ప్రేమతో ఒక కలల ప్రపంచాన్ని నిర్మించి తన బిడ్డను కాపాడుకున్న ఆ తండ్రి చివరికి ఒంటరిగా నిలబడినప్పుడు ఆ గుండె బరువును మీరు ఊహించగలరా? ఈ కథ మీకు కన్నీళ్లు తెప్పించడం ఖాయం. కానీ కథ చివరిలో మీకు తెలిసి ఆ నిజం కోసం వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఆ నిజం తెలిస్తే మీ గుండె ముక్కలైపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్టోరీ చూసేయండి. సో మెక్సికోలోని ఒక టూరిస్ట్ ప్లేస్ని చూపిస్తారు. అక్కడ వాలంటైన్ అనే ఒక ప్లే బాయ్ ఉంటాడు. కొత్తగా వచ్చే అమ్మాయిలతో పరిచయం చేసుకుని వాళ్ళతో సరదాగా గడుపుతూ ఉంటాడు. అతని జీవితంలో ఎంతో మంది అమ్మాయిలు వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ అతనికి ఒక బలహీనత ఉంది, అదే భయం. చిన్న కాక్రోచ్ అన్నా, ఎత్తుగా ఉండే ప్రాంతాలన్నా, కుక్కలన్నా, చివరికి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కూడా భయపడతాడు. ఒక అమ్మాయితో ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉండటానికి ఇష్టపడ్డు. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే సంపాదన, భార్య నస, పిల్లల బాధ్యతలు ఇవన్నీ తప్పవని భయపడతాడు. చిన్నప్పుడు అతని తండ్రి అతడి భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తాడు. కొన్నిసార్లు అతని మీద సాలీడును వదిలేయడం, మరికొన్నిసార్లు అడవిలో ఒంటరిగా వదిలిపెట్టి దూరంగా ఉండటం, ఒకసారి ఒక బండపై నుండి నీటిలోకి తోసేయడం లాంటివి చేస్తాడు. కానీ ఈ ప్రయత్నాల వల్ల వాలంటైన్ భయం తగ్గకపోగా ఇంకా పెరుగుతుంది. 26 సంవత్సరాల తర్వాత కూడా అతని భయం అలాగే ఉంటుంది. ఒకరోజు వాలంటైన్ ఇద్దరు అమ్మాయిలతో ఉన్నప్పుడు జూలీ అనే ఒక అమ్మాయి వాలంటైన్ను కలవడానికి వస్తుంది. ఆమెతో పాటు ఒక పాప కూడా ఉంటుంది. వాలంటైన్ ఆమెను గుర్తించలేకపోతాడు. జూలీ సిగరెట్ తాగుతూ ఆ పాప నీదే అని చెప్తుంది. వాలంటైన్ జోక్ చేయకు అని అంటాడు. నాకు ఈ పిల్లల గొడవలు వద్దని, పైగా పాప చూడ్డానికి నాలాగా లేదని అంటాడు. జూలీ వెంటనే అతడి మాటల్ని మధ్యలో ఆపేసి $10 అడిగి తీసుకుని పాపను అతని చేతిలో పెట్టి టాక్సీకి కిరాయి ఇవ్వడానికి బయటకు వెళ్తుంది. వాలంటైన్ ఆమె వెంటనే తిరిగి వస్తుంది అనుకుంటాడు. కానీ చాలాసేపటి వరకు ఆమె రాదు. దీంతో పాపను తన వద్ద వదిలేసి వెళ్ళిపోయిందేమో అని అతడు భయపడతాడు. అతడి భయం నిజమవుతుంది. కొంతసేపటికి జూలీ ఎయిర్పోర్ట్ నుండి ఫోన్ చేసి ఆ పాపను జాగ్రత్తగా చూసుకో అని చెప్తుంది. అంతకు మించి ఆమె ఏమీ చెప్పకుండా ఫోన్ పెట్టేస్తుంది. ఎయిర్పోర్ట్ నుండి వస్తున్న అనౌన్స్మెంట్ సౌండ్ విని ఆమె ఫ్లైట్లో అమెరికాలోని లాస్ ఏంజల్స్ వెళ్తుందని అతడు అర్థం చేసుకుంటాడు. వెంటనే పాపను తీసుకుని స్కూటీపై ఎయిర్పోర్ట్కు బయలుదేరతాడు. అతడు ఎయిర్పోర్ట్కు చేరుకునే సమయానికి జూలీ ఫ్లైట్లో ఎక్కుతూ ఉంటుంది. వాలంటైన్ దూరం నుండే పాపను చూపిస్తూ పిలుస్తాడు. కానీ జూలీ చూసినా కూడా ఆగకుండా కన్నీళ్లు తుడుచుకుంటూ ఫ్లైట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడతడు చాలా భయపడతాడు. ఈ పాపను ఏం చేయాలో అతనికి అర్థం కాదు. అందుకే ముందుగా అతడి స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే అతడి భార్యతో పాప డైపర్ మార్పించాలి. జూలీ వెళ్తూ ఒక చిన్న బ్యాగ్ వదిలేసి వెళ్తుంది. అందులో పాప పాస్పోర్ట్ దొరుకుతుంది. దాని ప్రకారం పాప పేరు మ్యాగీ అని, ఆమె అమెరికన్ సిటిజన్ అని తెలుస్తుంది. వాలంటైన్ స్నేహితుడి భార్య వాలంటైన్ తన జీవితాన్ని సరైన మార్గంలో జీవించాలని ఆమె కోరుకుంటుంది. అందుకే ఆ పాపను చూసి ఎంత ముద్దుగా ఉంది, నీ దగ్గరే ఉంచుకొని అంటుంది. కానీ వాలంటైన్ పాప వల్ల తన స్వేచ్ఛ పోతుంది, ఇంకా చాలా కష్టాలు వస్తాయని అనుకుంటాడు. అందుకే ఆ పాపను జూలీకి తిరిగిచ్చేయాలని లాస్ ఏంజల్స్కు వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. తన ఇంట్లో జూలీ ఫోటో అతనికి దొరుకుతుంది. దాని ద్వారా ఆమె ఎక్కడో ఒక హోటల్లో పనిచేస్తుందని తెలుసుకుంటాడు. కానీ వాలంటైన్కు ఫ్లైట్ ప్రయాణం అంటే భయం. అందుకే కొన్నిసార్లు లిఫ్ట్ తీసుకుని మరికొన్నిసార్లు నడుస్తూ అమెరికా మెక్సికో బోర్డర్ వైపు వెళ్తాడు. దారిలో మ్యాగీకి తన చిన్ననాటి విషయాలన్నీ చెప్తాడు. ఒకచోట ఆమెకు పాలు తాగిస్తాడు. డైపర్లు కూడా తానే మార్చడం మొదలు పెడతాడు. చివరికి ఒక ట్రక్ డ్రైవరు కూలీల మధ్యలో అతడిని దాచి బోర్డర్ దాటిస్తాడు. ఎలాగోలాగా మెక్సికోలోని హోటల్కు చేరుకుంటాడు. కానీ ఇక్కడ జూలీ గురించి తెలుసుకోవడం అతడికి చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అతనికి ఇంగ్లీష్ మాట్లాడడం, అర్థం చేసుకోవడం రాదు. ఇప్పుడు మ్యాగీని హోటల్లో ఒక చోట వదిలి జూలీ గురించి అడుగుతూ హోటల్ 10వ అంతస్తుకు చేరుకుంటాడు. అక్కడ అతనికి ఫ్రాంక్ అనే ఒక ఫిలిం ప్రొడ్యూసర్ కనిపిస్తాడు. అతను మెక్సికన్ భాషలో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఫ్రాంక్ అతని మాట వినడానికి ముందే మ్యాగీ హోటల్ స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళడం చూస్తాడు. ఇది చూసి వాలంటైన్ కంగారు పడి మ్యాగీని పిలవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె నీటిలో పడిపోతుంది. దీంతో పైనుండి పూల్లోకి దూకాలని నిర్ణయించుకుంటాడు. అతడి భయం అతడిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కానీ తన తండ్రి మాటలను గుర్తు చేసుకుని చివరికి 10వ అంతస్తు నుండి కిందకు దూకేస్తాడు. ఫిలిం ప్రొడ్యూసర్ ఫ్రాంక్ అతడు అంత ఎత్తు నుండి దూకడం చూసి చాలా ఇంప్రెస్ అవుతాడు. ఫ్రాంక్కు తన సినిమా కోసం ఒక మంచి స్టంట్ మ్యాన్ కావాలి. అందుకే కిందకి వచ్చి వాలంటైన్కు తన సినిమాలో స్టంట్ మ్యాన్గా పనిచేసే అవకాశం ఇస్తాడు. కానీ మ్యాగీని కాపాడిన తర్వాత వాలంటైన్కు తన బిడ్డపై ప్రేమ పుట్టినట్లుగా అనిపిస్తుంది. అందుకే ఫ్రాంక్ ఆఫర్ను కాదనుకుని తన బిడ్డతో తిరిగి మెక్సికో వెళ్తాను అని చెప్తాడు. కానీ ఫ్రాంక్ ఒక అమెరికన్ సిటిజన్ను మెక్సికోకు తీసుకువెళ్తే నిన్ను జైల్లో వేస్తారని చెప్తాడు. ఇక్కడ స్టంట్ మ్యాన్గా పనిచేసి చాలా డబ్బులు సంపాదించవచ్చు, దీంతో నీ బిడ్డను బాగా పెంచవచ్చని చెప్తాడు. ఇది విని వాలంటైన్ మ్యాగీని ప్రేమగా చూసి తన భయాన్ని పట్టించుకోకుండా ఫ్రాంక్తో స్టంట్ మ్యాన్గా పనిచేయడానికి అంగీకరిస్తాడు. ఎందుకంటే ఇది మాత్రమే మ్యాగీ మంచి భవిష్యత్తుకు పునాది వేయడానికి సరైన మార్గమని అతడు నమ్ముతాడు. ఈ విధంగా అతను ఆమెతో ఇక్కడే ఉండి ఆమెను బాగా చూసుకోవడానికి ప్రయత్నిస్తాడు. మొదట కొన్ని సంవత్సరాలు మ్యాగీని చూసుకోవడం అతడికి చాలా కష్టంగా ఉంటుంది. అయినా కూడా అతను తన వంతు కృషి చేస్తాడు. ఆమెకు 2 ఏళ్లు ఉన్నప్పుడు కబోర్డ్లో కూర్చోవడం నేర్పిస్తాడు. 4 ఏళ్ల వయసులో మ్యాగీ తన వాలంటైన్ బొమ్మలు వేసి గోడలను పాడు చేస్తుంది. దీంతో వాలెంటైన్కు ఆమెపై ఇంకా ఎక్కువ ప్రేమ పెరుగుతుంది. కొన్నిసార్లు జోకర్గా మారి ఆమెతో ఆడుకుంటాడు. మరికొన్నిసార్లు బయటకు తీసుకెళ్లి ఆడిస్తూ ఉంటాడు. అతని ఇల్లు మొత్తం రకరకాల బొమ్మలతో నిండుంటుంది. అతను ఎప్పుడూ ఆమెతో ఆడుకుంటూనే ఉంటాడు. ఈ విధంగా మ్యాగీకి 7 సంవత్సరాలు వస్తాయి. అప్పటికి వాలెంటైన్ హాలీవుడ్లో ఒక పెద్ద స్టంట్ మ్యాన్గా మారిపోతాడు. అయితే అతడిలోని భయం మాత్రం ఇంకా అలాగే ఉంటుంది. కానీ మ్యాగీ ముఖం చూసి ఆ భయాన్ని పట్టించుకోకుండా పెద్ద పెద్ద స్టంట్ కూడా చేయడానికి సిద్ధపడతాడు. మ్యాగీని కూడా తనతో పాటు సినిమా సెట్కు తీసుకెళ్తాడు. అక్కడ ఆమె అతడికి ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇన్నేళ్ల తర్వాత కూడా వాలెంటైన్ ఇంగ్లీష్ నేర్చుకోలేదు. మ్యాగీ అతన్ని తన నిజమైన హీరోగా భావిస్తుంది. ఎందుకంటే యాక్టర్స్ కేవలం యాక్టింగ్ చేస్తారు, కానీ అన్ని కష్టమైన స్టంట్స్ ని తన తండ్రి చేస్తారని ఆమె అనుకుంటుంది. వాలెంటైన్ మ్యాగీకి తన తండ్రి గురించి చెప్తూ ఉంటాడు. అతడి వల్ల తన భయం ఎలా పోయిందో వివరిస్తూ ఉంటాడు. ఈ కథను విని మ్యాగీ తన తాతను కలవాలని కోరుకుంటుంది. ఒకరోజు వాలెంటైన్ తన తండ్రి దూకించిన బండపై నుండి తాను కూడా దూకాలని కోరుకుంటుంది. ఆమె తన తల్లిని కూడా కలవాలని కోరుకుంటుంది. ఎందుకంటే వాలెంటైన్ ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోయిందని మ్యాగీకి చెప్పాడు. బదులుగా ప్రతి వారం ఆమె తల్లి పేరుతో నకిలీ ఉత్తరాలు రాస్తూ ఉంటాడు. మ్యాగీని సంతోషంగా ఉంచడానికి అతను ఇలా చాలా అబద్ధాలు చెప్తాడు. ఆమెను ఒక కలల ప్రపంచంలో ఉంచుతాడు. ఆమె తల్లి ప్రపంచాన్ని రక్షించడానికి ఒక మ్యాజికల్ జర్నీలో బిజీగా ఉందని, అందుకే ఇన్నేళ్లు ఆమెను కలవడానికి రాలేదని చెప్తాడు. మ్యాగీ ఈ కథలను నమ్మి ఉత్తరాలు చదువుకుని సంతోషపడుతూ ఉంటుంది. ఒకరోజు వాలెంటైన్ ఆమెను స్కూల్లో వదిలి వస్తూ ఉండగా స్కూల్ ప్రిన్సిపల్ అతడిని ఆఫీస్కు పిలుస్తుంది. ఎందుకంటే అతను తరచుగా మ్యాగీని స్కూల్ నుండి తీసుకెళ్తూ ఉంటాడు. కొన్నిసార్లు సినిమా షూటింగ్కు, కొన్నిసార్లు ఇంట్లో ఆడుకోవడానికి ఆమెను తీసుకెళ్తూ ఉంటాడు. వాలెంటైన్ ప్రిన్సిపల్ మాటలు విని ఆలోచనలో పడతాడు. మరుసటి రోజు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతనితో పాటు మ్యాగీకి కూడా ఇంజెక్షన్ ఇస్తారు. వాలెంటైన్కు ఇంజెక్షన్ అంటే భయమని చెప్తాడు. అందుకే మ్యాగీ ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత ఏమీ కాదని చెప్తుంది. ఇప్పుడు డాక్టర్ వాలెంటైన్కు కొన్ని మందులు ఇస్తాడు. మ్యాగీకి కూడా కొన్ని మందులు ఇచ్చి ఇవి నీ విటమిన్ టాబ్లెట్స్ అని వాటిని టైంకి తీసుకోవాలని చెప్తాడు. మ్యాగీ బయటకు వెళ్ళిన తర్వాత డాక్టర్ బాధగా వాలెంటైన్కు ఇప్పటి వరకు చేసిన ట్రీట్మెంట్ ఫెయిల్ అయిందని చెప్తాడు. ఇది విని వాలెంటైన్ నిరాశపడి ఇంకా ఎంత టైం ఉంది అని అడుగుతాడు. డాక్టర్ ఎక్కువ టైం లేదు అని చెప్తాడు. ఆ సీన్లో అంతకు మించి ఏమీ చెప్పరు. కానీ ఈ సీన్ చూసి వాలెంటైన్ ముఖంలో భయాన్ని చూసి మ్యాగీతో గడపడానికి అతడికి ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉందని అర్థమవుతుంది. ఈ వార్త తర్వాత మ్యాగీతో ఎక్కువ సమయం గడపటానికి ఒక అమ్యూజ్మెంట్ పార్కుకు వెళ్తాడు. అక్కడ ఇద్దరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఒక మహిళ పొరపాటున తన బిడ్డ అనుకుని మ్యాగీ చేయి పట్టుకుంటుంది. దీంతో మ్యాగీ చాలా బాధపడుతుంది. వాలెంటైన్తో తన స్నేహితులు తన తల్లి ఉందో లేదో అని ఎగతాళి చేస్తున్నారని, ఎందుకంటే తాను తన తల్లిని ఎప్పుడూ చూడలేదని చెప్తుంది. తన తల్లి తనను అంతగా ప్రేమిస్తే తనను కలవడానికి ఎందుకు రావడం లేదని ప్రశ్నిస్తుంది. మ్యాగీ మాటలు విని వాలెంటైన్ చాలా బాధపడతాడు. ఇప్పుడతడు తన ప్రొడ్యూసర్ స్నేహితుడు ఫ్రాంక్తో కలిసి మ్యాగీ కోసం ఒక నకిలీ తల్లిని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాడు. దీనికోసం ఫ్రాంక్ కొంతమంది అమ్మాయిలను ఆడిషన్ చేస్తాడు. ఆ తర్వాత వాలెంటైన్ మ్యాగీకి జూలీ రాసిన మరొక నకిలీ ఉత్తరాన్ని ఇస్తాడు. ఇది చూసి మ్యాగీ తన తల్లి చివరికి తనను కలవడానికి వస్తుందని చాలా సంతోషపడుతుంది. కానీ ఈ నకిలీ ప్లాన్తో అనుకోకుండా ఒక నిజం జరుగుతుంది. 7 సంవత్సరాల తర్వాత అనుకోకుండా జూలీ ఫోన్ చేస్తుంది. ఆమెకు వాలంటైన్ మ్యాగీ గురించి ఎలాగోలాగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఆమె తన బిడ్డను కలవడానికి రావాలి అనుకుంటుంది. మరుసటి రోజు వాలంటైన్ మ్యాగీ ఒక పార్కులో జూలీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత జూలీ అక్కడికి వస్తుంది. రాగానే మ్యాగీని పిలుస్తూ కింద కూర్చుంటుంది. దీంతో మ్యాగీ ఆమె దగ్గరకు వెళ్లి ఆమెను పట్టుకుని ముద్దు పెట్టుకుంటుంది. వాలంటైన్ దూరం నుండి ఇదంతా చూస్తూ ఉంటాడు. మ్యాగీ సంతోషంగా పార్కులో ఆడుకుంటున్నప్పుడు వాలంటైన్ జూలీతో తాను మ్యాగీకి వాళ్ళిద్దరికీ పెళ్లైందని, తర్వాత డివోర్స్ అయిందని చెప్పాననే విషయాన్ని చెప్తాడు. ఇది విని జూలీ అతడిని మెచ్చుకుని thanks అని చెప్తుంది. వాలంటైన్, నువ్వు చెప్పకుండా నన్ను వదిలిపెట్టి వెళ్ళావు, ఇప్పుడు సడన్ గా వచ్చి thanks అంటున్నావు, నీకు నీ బిడ్డపై చాలా ప్రేమ ఉన్నట్లుగా అనిపిస్తుంది అంటాడు. ఇది విని జూలీ సైలెంట్గా ఉంటుంది. తర్వాత వాలంటైన్ ఆమెను తన అపార్ట్మెంట్కు తీసుకెళ్తాడు. ఇంట్లో ఉన్న బొమ్మలను చూసి జూలీ ఆశ్చర్యపోతుంది. ఇక్కడ అతడు ఇన్నేళ్లుగా తన బిడ్డ కోసం రాసిన ఉత్తరాలు, ఫోటోలు కూడా ఆమెకు దొరుకుతాయి. ఇది చూసి ఆమె మరోసారి అతనికి thanks చెప్తుంది. ఎందుకంటే వాలంటైన్ లాంటి ఒక ప్లేబాయ్ నుండి ఆమె ఇంతగా ఎప్పుడూ ఆశించలేదు. కానీ వాలంటైన్ thanks చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఇది నీకోసం చేయలేదని అంటాడు. మరుసటి రోజు మ్యాగీ జూలీని తన స్కూల్కు తీసుకెళ్లి తన స్నేహితులకు, టీచర్లకు పరిచయం చేసి, నేను చెప్పాను కదా, ఇదిగో నా తల్లి అని చెప్తుంది. తర్వాత అదే రోజు జూలీతో నడుస్తూ వాలంటైన్ డాక్టర్ చెప్పిన చెడు వార్త గురించి చెప్పాలి అనుకుంటాడు. కానీ అదే సమయంలో జూలీకి ఒక ముఖ్యమైన మీటింగ్కు కాల్ వస్తుంది. దాంతో మాటలు మధ్యలోనే ఆగిపోతాయి. జూలీ ఈ రోజు కూడా వాలంటైన్ని $10 అడుగుతుంది. దీని తర్వాత వాళ్ళిద్దరూ ఒకరినొకరు వింతగా చూసుకుంటారు. సాయంత్రం వాలంటైన్ తన స్నేహితుడు ఫ్రాంక్ దగ్గరికి వెళ్లి జూలీతో జరిగిన భేటీ గురించి మాట్లాడతాడు. ఫ్రాంక్ డాక్టర్ చెప్పిన విషయం జూలీకి చెప్పావని అడుగుతాడు. వాలంటైన్ చెప్పే అవకాశం రాలేదని, ఇప్పుడు చెప్పాలనుకోవడం లేదని అంటాడు. ఎందుకంటే అతనికి జూలీ జాలి చూపించడం అవసరం లేదు. ఇప్పుడు ఆ ఇద్దరు మ్యాగీని బీచ్కు తీసుకెళ్తారు. అక్కడ వాలంటైన్ జూలీని నువ్వు ఇన్నేళ్ల తర్వాత ఎందుకు బిడ్డను కలవడానికి వచ్చావని అడుగుతాడు. జూలీ ఆ సమయంలో తాను ఒక డ్రగ్ అడిక్ట్ అని, తన బిడ్డను చూసుకునే స్థితిలో లేనని చెప్తుంది. కానీ ఆ తర్వాత తన డ్రగ్ అడిక్షన్ నుండి బయటపడి లాయర్ డిగ్రీని పూర్తి చేసి ఇప్పుడు ఒక పెద్ద కంపెనీలో లాయర్గా ఉన్నానని చెప్తుంది. అందుకే ఇప్పుడు తాను కూడా వాలంటైన్తో కలిసి తన బిడ్డను చూసుకోగలనని, దీనికి మనం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదని అంటుంది. తాను న్యూయార్క్లో ఒకరితో రిలేషన్షిప్లో ఉన్నానని, రేపు వారు కూడా మ్యాగీని కలవడానికి వస్తున్నారని ఆమె చెప్తుంది. మరుసటి రోజు ముగ్గురు లంచ్ కోసం వెళ్తారు. మ్యాగీ రెస్టారెంట్లో వచ్చే ప్రతి ఒక్కరిని తన తల్లి పార్ట్నర్ ఎవరు అని చూస్తూ ఉంటుంది. వాలంటైన్ మ్యాగీ ఒక పురుషుడు వస్తాడు అనుకుంటాడు. కానీ వాళ్ళని ఆశ్చర్యానికి గురి చేసేలా ఒక మహిళ వస్తుంది. జూలీ ఆమెను తన పార్ట్నర్ రేనే అని పరిచయం చేస్తుంది. ఇద్దరూ కలిసి మ్యాగీ జీవితంలో ఒక భాగంగా ఉండాలి అనుకుంటున్నారని ఆమె చెప్తుంది. తర్వాత మ్యాగీ పట్టుబట్టి జూలీ రేనేని వాలంటైన్ సినిమా సెట్కు తీసుకెళ్తుంది. అక్కడ వాలంటైన్ 5వ అంతస్తు నుండి దూకాలి. కానీ మ్యాగీ వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి అతడిని టాప్ ఫ్లోర్ నుండి దూకమని చెప్తుంది. ఆమె సంతోషం కోసం వాలంటైన్ టాప్ ఫ్లోర్ నుండి దూకుతాడు. కానీ అలా చేయడం వల్ల అతడు కొంతసేపు స్పృహ కోల్పోతాడు. ఈ విధంగా మొదటిసారి అతడి ప్రమాదకరమైన పనిని చూసి జూలీ కూడా భయపడుతుంది. కానీ వాలంటైన్ ఈ పని వల్లనే మ్యాగీకి మంచి జీవితాన్ని ఇవ్వగలిగానని అంటాడు. తర్వాత జూలీ రెనోతో కలిసి తిరిగి న్యూయార్క్ బయలుదేరుతుంది. వెళ్లే ముందు తాను మ్యాగీని కలవడానికి వస్తూ ఉంటానని చెప్తుంది. కానీ మ్యాగీ ఆమెను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మరికొన్ని రోజులు తనతో ఉండమని పట్టుబడుతుంది. దీంతో జూలీ మనసు మారిపోతుంది. కానీ ఆమె ఫ్లైట్ మిస్ అవుతుంది. అందుకే ఆమె వెళ్లాల్సి వస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత వాలంటైన్కు కోర్టు నుండి ఒక నోటీస్ వస్తుంది. దాని ద్వారా జూలీ మ్యాగీని పూర్తి కస్టడీని పొందడానికి కేసు పెట్టిందని తెలుసుకుంటాడు. అంటే ఆమె మ్యాగీని ఎప్పుడో ఒకప్పుడు కలవడానికి బదులుగా పూర్తిగా తన వద్దే ఉంచుకోవాలని అనుకుంటుంది. కోర్టు ముందు జూలీ తాను డ్రగ్ అడిక్షన్ వల్ల తన బిడ్డను చూసుకునే స్థితిలో లేనని అంగీకరిస్తుంది. కానీ ఇప్పుడంతా మారిపోయిందని అంటుంది. వాలంటైన్ మ్యాగీ కోసం చాలా చేశాడు. కానీ అతడి పని చాలా ప్రమాదకరమైంది. ఒకరోజు అతడికి ఏమైనా అయితే మ్యాగీ పరిస్థితి ఏంటని ఆమె అడుగుతుంది. మ్యాగీ స్కూల్ ప్రిన్సిపల్ కూడా వాలంటైన్ ఒక తండ్రిగా నిర్లక్ష్యమైన వ్యక్తి అని చెప్తుంది. ఎందుకంటే అతను మ్యాగీని క్రమం తప్పకుండా స్కూల్కు పంపకుండా కేవలం ఆమెను సంతోషంగా ఉంచడానికి ఆడిస్తూ తిప్పుతూ ఉంటాడు. అలాగే జూలీ తన బిడ్డను సంతోషంగా ఉంచడానికి ఎత్తైన బండపై నుండి దూకమని కోరే వ్యక్తి దగ్గర ఎలా వదిలిపెట్టాలని అడుగుతుంది. మ్యాగీ తాను ఒకరోజు తన తండ్రితో కలిసి ఆ బండపై నుండి దూకడానికి వెళ్తానని జూలీకి చెప్తుంది. జూలీ వాదనలు విన్న తర్వాత జడ్జి 2 వారాల తర్వాత వాలంటైన్ వాదనలను వింటానని, దాని ఆధారంగా ఒక నిర్ణయం ఇస్తానని చెప్తాడు. కోర్టు బయట వాలంటైన్ జూలీని నాకెందుకు ఇలా చేస్తున్నావని అడుగుతాడు. నేను ఎప్పుడూ మ్యాగీని కలవడానికి నిన్ను అడ్డుకోలేదు కదా అంటాడు. కానీ జూలీ నా బిడ్డను కలిసిన తర్వాత నాకు ఆమెపై ప్రేమ పుట్టిందని చెప్తుంది. అందుకే నేను ఆమెను ఎప్పటికీ నా దగ్గరే ఉంచుకోవాలనుకుంటున్నానని చెప్తుంది. ఎలాగైనా మ్యాగీ నా దగ్గరే సురక్షితంగా ఉంటుంది కదా అని చెప్తుంది. దీని తర్వాత ఒకరోజు వాలంటైన్ మ్యాగీని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తాడు. అక్కడికి జూలీ కూడా వస్తుంది. కోర్టు నుండి వచ్చిన ఆర్డర్ను అతనికి చూపిస్తూ కేసు జరుగుతున్నంత కాలం వారంలో 3 రోజులు ఆమె కూడా మ్యాగీతో సగం రోజు గడపగలదని చెప్తుంది. ఇప్పుడు మ్యాగీ స్కూల్ బయటకు వస్తుంది. వాలంటైన్ సాయంత్రం వరకు జూలీతో వెళ్ళమని చెప్తాడు. దీంతో మ్యాగీ చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు జూలీ ఆమెకు చాలా షాపింగ్ చేయిస్తుంది, తిప్పుతుంది, పిల్లల షో కూడా చూపిస్తుంది. రాత్రి ఆమెను వాలంటైన్ ఇంటి వద్ద వదిలి వెళ్ళిపోతుంది. మ్యాగీ లోపలికెళ్ళి చూసేసరికి వాలంటైన్ కు చాలా గాయాలై ఉంటాయి. ఎందుకంటే మ్యాగీ కోసం అతను తన స్టంట్ మ్యాన్ పనిని వదిలి ఈ రోజు ఒక వృద్ధ మహిళ ఇంట్లో పనిచేయడానికి వెళ్తాడు. కానీ ఈ పని అతడికి ఇంకా ప్రమాదకరంగా మారుతుంది. అందుకే అతడికి ఇలా అయిపోయి ఉంటుంది. దీని తర్వాత తదుపరి తేదీ వస్తుంది. ఆ రోజు అతడి ప్రొడ్యూసర్ స్నేహితుడు ఫ్రాంక్ కోర్టులో తన బిడ్డను పూల్లో మునిగిపోకుండా కాపాడడానికి వాలంటైన్ ఎలా 10వ అంతస్తు నుండి దూకాడో చెప్తాడు. దీనికి సమాధానంగా జూలీ లాయర్ మ్యాగీ పూల్ దగ్గరకు వెళ్ళడం కూడా అతడి నిర్లక్ష్యం వల్లనే కదా అంటాడు. ఇదే విధంగా ఇంకా చాలా మంది వాలంటైన్ కు అనుకూలంగా సాక్ష్యం చెప్తారు. కానీ జూలీ లాయర్ తన వాదనలతో వాటిని ఖండిస్తాడు. ఇదంతా చూసి ఫ్రాంక్ వారు ఈ కేసు గెలవలేరని అనుకుంటాడు. అందుకే వాలంటైన్ డాక్టర్ చెప్పిన విషయాలన్నీ కోర్టుకు చెప్పమని చెప్తాడు. కానీ వాలంటైన్ అలా చేయడానికి నిరాకరిస్తాడు. కోర్టులో కేవలం తాను తన బిడ్డను చాలా ప్రేమిస్తానని, ఆమె కూడా తనతో చాలా సంతోషంగా ఉంటుందని చెప్తాడు. 7 సంవత్సరాల తర్వాత ఒక మహిళకి సడన్ గా తనకు బిడ్డ ఉందని గుర్తుకు రావడంతో మీరు నన్ను నా బిడ్డ నుండి దూరం చేయలేరని అంటాడు. వాలంటైన్ మాటలకి జడ్జి చాలా ఇంప్రెస్ అవుతాడు. పాపను చిన్ననాటి నుండి చూసుకున్న ఆమె కోసం ఎత్తైన బిల్డింగ్ పై నుండి దూకడానికి, ఆమె కోసమే దూకడం కూడా వదిలేసే వ్యాలంటైన్కే పాపను అప్పగించాలని తీర్పిస్తాడు. ఈ విధంగా వాలంటైన్ మ్యాగీని పూర్తి కస్టడీ పొందడంలో విజయం సాధిస్తాడు. ఇప్పుడు అతడు స్టంట్ మ్యాన్ ఉద్యోగాన్ని మానేయడంతో పాటు ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా మొదలు పెడతాడు. కానీ ఒకరోజు అతడి లాయర్ వచ్చి జూలీ DNA test చేయించాలనుకుంటుందని చెప్తాడు. ఈ విధంగా వాలంటైన్కు DNA test జరుగుతుంది. దాని ఫలితం చూసి జడ్జితో సహా అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వ్యాలంటైన్ మ్యాగీకి నిజమైన తండ్రి కాదని ఆ టెస్ట్ ద్వారా నిరూపణ అవుతుంది. ఇది విని వ్యాలంటైన్కి షాక్ తగులుతుంది. జూలీ తన బిడ్డ అని చెప్పి మరొకరి బిడ్డని తన వద్ద వదిలిపెట్టి వెళ్ళిపోయింది. కానీ మ్యాగీతో అతడికి రక్త సంబంధం ఉందా లేదా అని ఇప్పుడు అతడికి పట్టదు. కేవలం కోర్టు మ్యాగీని జూలీకి ఇచ్చేలా నిర్ణయం తీసుకోవడం ఆమెను తన నుండి దూరం చేయబోతుందని అతడు బాధపడతాడు. ఇప్పుడు మ్యాగీ కూడా జూలీతో వెళ్ళడానికి తన సామాన్లు ప్యాక్ చేసుకుంటుంది. ఇప్పటి వరకు ఆమె తన తల్లితో వెళ్లాలని పట్టుబడింది. కానీ వెళ్లే సమయం వచ్చినప్పుడు ఆమె చాలా ఎమోషనల్ అవుతుంది. వాలంటైన్ను పట్టుకుని ఏడవడం మొదలు పెడుతుంది. తనపై మ్యాగీకి ఉన్న ఈ ప్రేమను చూసి వాలంటైన్కి కూడా కన్నీళ్ళొస్తాయి. ఇది చూసి జూలీ, నేను కింద ఎదురు చూస్తూ ఉంటాను, మ్యాగీని త్వరగా తీసుకుని బయటికి రా అని చెప్తుంది. ఆమె వెళ్ళగానే మ్యాగీ ఏడుస్తూ, నాకు ఎవరితోనూ వెళ్ళడం ఇష్టం లేదు, నేను నా జీవితం మొత్తం నీతోనే ఉండాలని అంటుంది. ఇది వినగానే వాలంటైన్ కూడా ఏడవడం మొదలు పెడతాడు. ఏడుస్తున్న మ్యాగీని ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. ఇప్పుడు బయట చాలాసేపు ఎదురు చూస్తున్న జూలీ పైకి వచ్చి తలుపు తడుతుంది. కానీ ఎవరూ తలుపు తెరవరు. ఆమెతో పాటు ఉన్న పోలీసు తలుపు పగలగొడతాడు. కానీ లోపల వాలంటైన్ కిటికీ నుండి మ్యాగీతో పారిపోవడం చూసి ఆశ్చర్యపోతారు. ఈ విధంగా మ్యాగీని తీసుకుని వాలంటైన్ ఎలాగైతే మెక్సికో నుండి అమెరికాకు దాక్కుంటూ వచ్చాడో అదే విధంగా ఆమెను తీసుకుని తన దేశం మెక్సికోకు బయలుదేరతాడు. మరోవైపు జూలీ పోలీసులతో అతడిని పట్టుకుని రమ్మని చెప్తుంది. కానీ పోలీసులు నెమ్మదిగా ఉండే పనితీరు చూసి విసుగు చెంది ఆమె ఆమె పార్ట్నర్ ఫ్రాంక్ దగ్గరకు వెళ్లి వాలంటైన్ ఎక్కడ ఉన్నాడో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది అని బెదిరించడం మొదలు పెడుతుంది. ఫ్రాంక్ తనకు ఏమీ తెలియదని ఖచ్చితంగా చెప్తాడు. దీంతో ఆమె అతడితో అమర్యాదగా మాట్లాడుతూ వాలంటైన్ను కూడా తిట్టడం మొదలు పెడుతుంది. అప్పుడు కోపంగా ఫ్రాంక్, నీకు నిజం కావాలంటే విను, నువ్వు ఎవరిని తిడుతున్నావో ఆ మనిషి గత 4 సంవత్సరాలుగా ఈ రోజు నేను నా బిడ్డను చివరిసారిగా చూస్తున్నానేమో అని ప్రతిరోజు ఈ భయంతోనే నిద్రలేస్తున్నాడని చెప్తాడు. ఇక్కడ కూడా ఇంతకు మించి ఏమి చూపించరు. ఇప్పుడు మెక్సికోలో వాలంటైన్ చూపిస్తారు. అతడు ముందుగా తన స్నేహితుడు అతడి భార్యను కలుస్తాడు. వాళ్ళు అతన్ని చూసి చాలా సంతోషపడతారు. మ్యాగీని కూడా చాలా ప్రేమిస్తారు. మ్యాగీ తన తాతను కలవాలి అనుకుంటుంది. కానీ అతను కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయాడని తెలుస్తుంది. ఇద్దరు కలిసి అతని సమాధి దగ్గరికి వెళ్తారు. అక్కడి నుండి ఆ బండ దగ్గరకు కూడా వెళ్తారు. వాళ్ళిద్దరూ కలిసి అందులో దూకుతారు. కానీ వాలంటైన్ అతడి తండ్రి దూకించినంత ఎత్తు నుండి కాదు. వాలంటైన్ మ్యాగీ కోరికలన్నింటినీ తీర్చాలి అనుకుంటాడు. ఎందుకంటే అతడు మ్యాగీతో ఎక్కువ కాలం ఉండలేడు. డాక్టర్ చెప్పిన వార్తలో ఏదో ఒకటి ఉండాలి. దీనివల్ల అతడు మ్యాగీకి దూరం అవుతాడు. ఆమెతో కలిసి చేపలు పడుతూ ఉంటాడు. ఆమెకు సంతోషం ఇవ్వడానికి అన్ని పనులు చేస్తూ ఉంటాడు. దీని తర్వాత ఒక బీచ్ పై మ్యాగీ పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. వాలంటైన్ ఆమెను చూస్తూ ఉంటాడు. దూరం నుండి వస్తున్న జూలీ మ్యాగీని చూస్తుంది. దీంతో ఆమె పరిగెత్తుకుంటూ వెళ్లి వాలంటైన్ను పట్టుకుంటుంది. కానీ అతను ఆమెకు నీ తల్లిని కలవమని సైగ చేస్తాడు.
రాగానే జూలీ మ్యాగీని ప్రేమగా పట్టుకుని ఆమె మీద ప్రేమ కురిపిస్తుంది. ఈసారి ఆమె మ్యాగీని తీసుకెళ్లడం గురించి మాట్లాడదు. వాలంటైన్ లాగే తను ఆడుకోవడం చూసి చాలా సంతోషపడుతుంది. వాళ్ళిద్దరూ చాలా రోజులు ఇదే విధంగా మ్యాగీతో ఆడుకుంటూ ఆమెకు వీలైనంత ప్రేమను ఇస్తారు. తర్వాత ఒకరోజు సూర్యాస్తమయాన్ని చూస్తూ మ్యాగీ వాలంటైన్ ఒడిలో నిద్రపోతుంది. అకస్మాత్తుగా ఆమె చెయ్యి వాలంటైన్ భుజం నుండి కింద పడిపోతుంది. ఇది చూసి వాలంటైన్ భయపడి ఆమెను పట్టుకుని కన్నీళ్లు పెట్టుకోవడం మొదలు పెడతాడు. వాలంటైన్ ఆమెకు ఊపిరి పీల్చు అని చెప్పడం, ఏడవటం మొదలు పెడతాడు. జూలీ కూడా వచ్చి ఆమెను లేపడానికి ప్రయత్నిస్తుంది. నిజానికి డాక్టర్ ఆ రోజు చేయిదాటిపోయిందని చెప్పింది మ్యాగీ గురించి. ఏదో ఒకరోజు సైలెంట్గా ప్రశాంతంగా మ్యాగీ ప్రాణం వదిలేస్తుందని చెప్పుంటాడు. వాలంటైన్ తన కూతురికి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఉన్నన్ని రోజులు తనని సంతోషంగా చూసుకున్నాడు. స్కూల్కి వెళ్లే విషయంలో కూడా ఎప్పుడూ తనని బలవంతం పెట్టలేదు. చిన్నపిల్లాడిలా తనతో ఆడుకుంటూ ఆమె ప్రతి కోరికని నెరవేర్చాడు. జూలీ కూడా ఈ విషయం తెలియగానే మ్యాగీ దగ్గరికి వచ్చి తను సంతోషంగా ఉండేలా చేసింది. తనని వాలంటైన్ దగ్గర నుంచి తీసుకుని వెళ్లే విషయం గురించి కనీసం ఆలోచించలేదు. ఎందుకంటే మ్యాగీ సంతోషం అతని దగ్గరే ఉందని ఆమె అర్థం చేసుకుంది. ఆ సంతోషం దూరం చేయకూడదు అనుకుంది. చివరిలో వాలంటైన్ మ్యాగీ తనని శాశ్వతంగా ఒంటరివాడిని చేసి వెళ్లిన అదే బీచ్లో తిరుగుతూ ఉంటాడు. అతనికి తన కూతురు తన తాతయ్య దగ్గర ఆడుకుంటుందనిపిస్తుంది. ఈ కథ స్వార్థంతో జీవితాన్ని ప్రారంభించిన ఒక వ్యక్తి ప్రేమతో, బాధ్యతతో ఒక గొప్ప తండ్రిగా ఎలా మారాడో, ఆ తర్వాత తన బిడ్డను కోల్పోయి ఒంటరిగా ఎలా మిగిలిపోయాడో చూపిస్తుంది. సో ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.